కపటవాసుల లక్షణాల గురించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, వైదా కాము ఇల సలాతి కాము కుసాలా. వారు నమాజ్ స్థాపిస్తున్నారు కానీ నిర్లక్ష్యంగా వస్తున్నారు, బద్ధకంగా వస్తున్నారు, ఇష్టం లేదు, ఎవరో చెప్పారని వస్తున్నారు, లేకపోతే నేను వెళ్ళకపోతే ఎవరు ఏమంటారో అని ఆ ఉద్దేశంతో ఎవరైతే నమాజ్కి వస్తారో అదేవిధంగా బద్ధకంగా వస్తారో, ఇంట్రెస్ట్ లేకుండా వస్తారో, అదేవిధంగా యురావునన్నాస్ ప్రజా ప్రదర్శన కోసం ప్రదర్శన కోసం అంటే ప్రజలు చూసి నన్ను మెచ్చుకోవాలి, వీడు పెద్ద గొప్పవాడు, పుణ్యకార్యాలు చేస్తుంటాడు, చాలా మంచివారు అని చెప్పుకోవాలి. ఈ ఉద్దేశంతో కేవలం ఇతరులని చూపించడానికి ప్రజా ప్రదర్శన కోసం రియాకారి అంటారు. రియాకారి అంటే మనము ప్రజా ప్రదర్శన కోసం మనం ఆరాధిస్తున్నాం, నమాజ్ చదువుతున్నాను, ఎందుకు చదువుతున్నానంటే నలుగురు నన్ను మెచ్చుకోవాలి, అందరిలో నేను ఫేమస్ అయిపోవాలి, ఫేమస్ పర్సనాలిటీ అయిపోవాలి, ఈ ఉద్దేశంతో కపటవాసులు నమాజ్కి వస్తారు. అదేవిధంగా వలా యద్కురూనల్లాహ ఇల్లా ఖలీలా, వారు జిక్ర్ చేస్తారు, నమాజ్లో నామస్మరణలు చేస్తారు, కానీ తక్కువ తక్కువ, ఇంట్రెస్ట్ ఉండదు కదా, ఇంట్రెస్ట్ ఉండదు. షార్ట్ కట్ కురువల్లా చదివితే సరిపోతుంది, షార్ట్ కట్లో చదువుతారు పోతారు. ఇంట్రెస్ట్ ఉంటే ఇంకా నేను సూరాలు నేర్చుకోవాలి, ఇంకా ఎక్కువగా నేను కంఠస్థం చేయాలని, తిలావత్ చేయాలనేది ఉద్దేశం వస్తుంది. ఇంట్రెస్ట్ లేకపోతే ఈ విధంగా వస్తామన్నట్టు, బద్ధకంగా వస్తాము, ఎవరైనా చెప్తే వస్తాము, ఎవరైనా చెప్ప చదవకపోతే ఎవరైనా ఏదైనా అంటారేమో నేను భయపడుతూ వస్తాము. ఇతరులతో భయపడుతున్నాను, అల్లాతో భయపడట్లేదు. నలుగురు ఏమంటారు సమాజంలో, నా పరువు పోతుందేమో, నాకు రెస్పెక్ట్ ఉండదు, ఆ ఉద్దేశంతో నమాజ్కి వెళ్తే ఆ నమాజ్ స్వీకరించబడదు. ఈ లక్షణాలు ఎవరి? కపటవాసులు. కపటవాసులు అంటే మునాఫిక్ అంటారు చూసారా, కపటవాసులు అంటారు. అంటే సగము ఈమాన్ ఉంది, సగం విశ్వాసం ఉంది, దృఢ నమ్మకం లేదు. కొంత ఆరాధన కేవలం ప్రజా ప్రదర్శన కోసం చేస్తున్నారు, కొంత ఆరాధన అల్లా కోసం చేస్తున్నారు. కల్తీ ఉంది, డూప్లికేట్ ఉంది, అందులో ఒరిజినాలిటీ లేదు, ప్యూరిటీ అనేది లేదు. అదేవిధంగా ప్యూరిటీ లేదు కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కపట వాసులను ఎక్కడ వేస్తారు తెలుసా? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, ఇన్నల్ మునాఫికీన ఫిద్దర్కిల్ అస్ఫల్ వలన్ తజిద లహుం నసీరా. ఎవరైతే కపట వాసులు ఉన్నారో, ఎవరైతే బద్ధకంగా నమాజ్ చదవడానికి వస్తున్నారో, ఎవరైతే ఇంట్రెస్ట్ లేకుండానే నమాజ్కి వస్తున్నారో, నలుగురు ఏమంటారో నా పరువు పోతుందేమో భయపడ్డా భయపడుతూ నమాజ్కి వస్తున్నారు, లేకపోతే ప్రజా ప్రదర్శన కోసం నేను ఫేమస్ అయిపోవాలి, నా పేరు రావాలి, సమాజంలో నేను మంచిగా నిలబడాలి, ఆ పేరు ఉద్దేశంతో, పేరు రావాలనే ఉద్దేశంతో నమాజ్కి వస్తున్నారు, ఇలాంటి వారు నమాజ్ చదివినా నమాజ్ స్వీకరించబడదు. ఇది కపటవాసుల యొక్క లక్షణాలు. వీరిని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నరకంలో అతి కింద స్థానంలో పెడతాడన్నమాట.